Maruti Alto L X I model two thousand five petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నారాయణపేట డిస్టిక్ కోస్గి నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో ఇరవై ముప్పై వేల కంచి కార్స్ పెడతాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నారాయణపేట డిస్టిక్ కోస్గి నుండి Maruti Alto L X I model two thousand five petrol variant second owner car. ఈ కార్ని అయితే పెట్టారు. Power steering, manual window, A C working ఉంది. Company paint, non accident. But పోతే eighty five thousand kilometers reading తిరిగింది. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న అయితే ఎయిటీ థౌసండ్ చెప్పారు. మనమైతే sixty three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. అరవై మూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా? Two thousand five two thousand twenty five twelfth month, ఈ ఇయర్ ఎండింగ్ వరకు, డిసెంబర్ ఎండింగ్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లలో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది Maruti Alto L X I model two thousand five petrol variant second owner car, eighty five thousand kilometers reading తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఏసీ వర్కింగ్ ఉంది. కార్ అయితే ఇది నారాయణపేట డిస్టిక్ కోస్గిలో అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి, మెకానికల్గా మొత్తం చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ చేయకూడదు, అడ్వాన్స్లు అటువంటి ఏం చేయకూడదు అన్న. ఎందుకంటే ఏదున్నా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కారు ఇప్పిద్దాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇదైతే నారాయణపేట డిస్టిక్ కోస్గిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆడికి వెళ్ళి మొత్తం చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కారు ఇప్పిద్దాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఓకేనా? ఇంకా అప్లోడ్ చేసే ఉన్నాయి. రోజుకు మీకోసం నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ చేస్తుంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా.